హలో అండి, welcome to Vijaya Rangoli. ఇవాళ మోదికలు అయితే మరొకసారి మీతో చూపిస్తున్నాను. సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదండి. జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లోనే మోదికలు అయితే రెడీ అయిపోతాయి. వినాయకుడికి ఇష్టమైన మోదికలు ఎలా చేయాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా దానికోసం ఒక కప్పు పుట్నాల పప్పు అయితే తీసుకున్నాను. ఇవాళ మోదికలు అయితే పుట్నాల పప్పుతో చేస్తున్నాము. అందులోకి కొద్దిగా జీడిపప్పులు అయితే యాడ్ చేసుకున్నాను టేస్ట్ కోసము. తర్వాత హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఆ తర్వాత వేడి కాచిన పాలు, అవి చల్లారక ముందుకే బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. పాలు చల్లారేలోపు బెల్లం అయితే కరిగిపోతుంది. బెల్లం అయితే పాలల్లో కరిగించేసుకుంటున్నాను. పాలు ఇష్టం లేని వాళ్ళు, పాలు తినని వాళ్ళు అయితే స్కిప్ చేసేసి నీళ్ళు అయితే కలుపుకోండి. పాలు వేస్తే కనుక మరింత టేస్ట్ ఉంటుంది. ఇది పక్కన పెట్టేసి పుట్నాల పప్పు అయితే నేను మిక్సీ పట్టేసుకున్నాను. ఇది జల్లెల్లో జల్లించుకోవాలండి, ఎందుకంటే పప్పులు పుట్నాలు అలాగే ఉండిపోతాయి కదా. మోదకలు సాఫ్ట్గా రావాలి అంటే జల్లించుకోవాలండి. పుట్నాలు పుట్నాలు పప్పు అలాగే ఉండకుండా ఈ విధంగా జల్లించుకుంటేనే పిండి అనేది మెత్తగా ఉంటుంది. మీరు జల్లించుకునేటప్పుడు ఎప్పుడైనా మీకు ప్లేట్ చిన్నగా ఉంది అని అనుకుంటే కనుక ఈ విధంగా గ్లాస్ పెట్టేసి ఇట్లా జల్లించుకోండి ఒకటే దగ్గర. అప్పుడు సైడ్స్కి పడకుండా నీట్గా జల్లించుకోవచ్చండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే కనుక ఎక్కువ శ్రమ ఉండకుండా ఈజీగా అయిపోతుంది. చూసారా, నేను పిండి మొత్తం ఇదే విధంగా గ్లాస్ తీసుకొని ఈ విధంగా మధ్యలోనే చేసేసుకుంటున్నాను, అటు ఇటు పడకుండా. ఎక్కువ బౌల్స్ అనేది వేస్ట్ కాకుండా ఈ విధంగా చేసుకుంటే కనుక ఈజీగా అయిపోతుంది. సో నేను చేస్తున్నప్పుడు చూసారా, పుట్నాల పప్పు సైడ్కి వచ్చేస్తుంది. ఆ విధంగా పలుకులు ఉంటాయి కదా, మరి ఫైన్ పౌడర్గా అయితే మనం పట్టుకోలేము, అక్కడక్కడ పలుకులు అయితే ఉంటాయి. సో ఆ విధంగా దానికోసమని ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నాను పిండి మొత్తము. మీకు పుట్నాలు కనుక ఎక్కువ వస్తే కనుక మళ్ళీ మీరు ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా జల్లెల్లో జల్లించుకోండి. నాకు ఇంకా కొద్దిగా వచ్చింది కాబట్టి నేను పక్కకైతే పెట్టేసుకుంటున్నాను, చాలు. నాకు కొంచెమే వచ్చిందండి, నాకు ఏమంత మళ్ళీ పట్టుకునేంత అయితే ఏం రాలేదు, నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి. ఎక్కువ మోదకలు చేసే వాళ్ళైతే మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టుకొని గ్రైండ్ చేసేసి మళ్ళీ జల్లించుకోండి. చూసారా, పౌడర్ అయితే మరి ఈ విధంగా సాఫ్ట్గా అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ పౌడర్ని మనం పక్కన అయితే పెట్టేసుకుందాము. ఇవాళ చేసే మోదకలు పుట్నాల పప్పుతోనే కాబట్టి ఈ పౌడర్ని మనం ఫస్ట్ ఫ్రై అయితే చేసుకోవాలి. డైరెక్ట్గా పప్పు ఫ్రై చేసుకోకుండా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఒక కడాయి అయితే స్టవ్ పైన పెట్టుకోండి. ఇంకా అందులోకి కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. మనం చేసే క్వాంటిటీని బట్టి నెయ్యి మనకి ఎంత అవసరం అనుకుంటే అంత యాడ్ చేసుకోండి. నేను ఒక టూ స్పూన్స్ అయితే యాడ్ చేస్తున్నాను.
మనం జల్లించుకున్న పుట్నాల పొడి ఉంది కదా, అదైతే నెయ్యిలోకి అయితే మొత్తం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మంచిగా స్పూన్తోనే కలుపుకోండి. కింద అడుగంటకుండా మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోండి. కొంచెం మందంగా ఉన్న కడాయి అయితే తీసుకోండి, అప్పుడు కింద ఈజీగా మాడిపోకుండా ఉంటుంది. కొద్దిగా కలర్ షేడ్ అయినట్టుగా అనిపిస్తుంది, లేదు అంటే కొంచెం పలుకులు పలుకులుగా కూడా అనిపిస్తుంది పిండి. ఈ విధంగా కలుపుకుంటూ మంచిగా ఫ్రై అయితే చేసుకోండి. మీకు పొడి పిండి ఇది ఒక్కటే ఉంది అనిపిస్తే కనుక ఇందులో పచ్చి కొబ్బరి అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి ఏం యాడ్ చేయట్లేదు. ఆ తర్వాత ఇందులో మనం ఇందాక పాలల్లో పెట్టాం కదా బెల్లము, అదైతే కరిగిపోయిందండి మంచిగా. అది ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. ఇదంతా ప్రాసెస్ సిమ్లోనే పెట్టి చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టి చేయకండి. హై ఫ్లేమ్లో పెడితే కనుక తొందరగా మాడిపోతుంది కదా, సో లో ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి. కొద్దిగా కలుపుకున్న తర్వాత ఇంకొన్ని బెల్లం నీళ్ళు వేసేసుకొని మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోండి. మీకు ఒకసారి నీళ్ళు కనుక ఎక్కువ అనిపించినా పర్లేదండి, మనం ఉడకబెడుతున్నాం కాబట్టి దగ్గరికి అయిపోతుంది. మనం పాకం లాగా కాకుండా మంచిగా పిండి మనం కలుపుకుంటే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చేంత వరకు అయితే కలుపుకోండి. కలుపుకుంటూనే ఉండాలండి, ఎందుకంటే కిందంగా మాడిపోతుంది పిండి కాబట్టి. ఆ తర్వాత యాలకుల పొడి అయితే యాడ్ చేసుకోండి, స్వీట్నెస్ కోసము, టేస్ట్ బాగుంటుంది కదా. ఇంకా మళ్ళీ మంచిగా కలుపుకోండి, దగ్గర పడేంత వరకు కలుపుకోండి. మొత్తం ఒక ముద్దలాగా అయిపోవాలి దగ్గరికి, అలా అయ్యేంత వరకు అయితే మంచిగా ఉడికించండి. ఈ విధంగా చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు అయితే స్టవ్ పైన లో ఫ్లేమ్లోనే ఉడికించండి. ఆ తర్వాత నెయ్యి అప్లై చేసుకోండి పైనంగా. మంచిగా మనం పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా అయితే ఒత్తుకోండి మంచిగా. ఈ ప్రాసెస్ అంతా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయండి. చల్లారితే కనుక మోదకలు అంత ఈజీగా మంచిగా రావు, పగుళ్ళు లేకుండా రావు. కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా కొంచెం వేడిగా ఉన్నప్పుడే. ఈ మోదకలు అయితే మనము ఆవిరి పట్టుకోవాల్సిన అవసరం ఉండదండి, డైరెక్ట్గా ఇదే విధంగా చేసేసుకోవచ్చు. నేను నెయ్యి అప్లై చేసుకొని చేశాను, సో నాకు ఈ విధంగా అయితే వచ్చేసింది, పిండిలాగా పిండి ముద్దలాగా అయితే అయిపోయింది. ఇంకా తర్వాత ఇవి మనకు కావాల్సిన సైజులో అయితే తీసుకొని మంచిగా మోదకలు అయితే చేసేయండి. మీ దగ్గర మోదకలు చేసే మౌల్స్ కనుక ఉంటే కనుక అందులో మంచిగా స్టఫ్ చేసి చేసేయండి, ఈజీగా అయిపోతుంది ఎన్ని మోదకలైనా. లేదు అంటే ఇలా చేతిలో వేసుకొని పిండి ఈ విధంగా అయితే చేసేయండి. చూసారా, పర్ఫెక్ట్ షేప్లో వచ్చింది కదా. ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువగా లేకుండా ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. లేదు అంటే మీరు రౌండ్స్ బాల్స్ లాగా కూడా చేసుకోవచ్చు. మోదకల్లో చేస్తున్నాం కాబట్టి నేను ఈ షేప్లో అయితే చేశాను. తర్వాత స్పూన్తో ఈ విధంగా కాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. మొత్తం మోదకకి ఈ విధంగానే కాట్లు పెట్టుకుంటే కనుక చూడడానికి కూడా బాగుంటుంది. సేమ్ మోదకలు ఏ విధంగా అయితే మౌల్స్లో వస్తాయో ఆ విధంగా అయితే అయిపోతుంది. మళ్ళీ ఇంకొకటి కూడా చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత ఫైనల్గా గార్నిష్ కోసం నేను బాదం పలుకులు అయితే చిన్నగా కట్ చేశాను. అవి మోదకులకైతే అంటించేసేయండి. ఇలా చూడ్డానికి కూడా బాగుంటుంది. అదేవిధంగా అన్నింటికీ అయితే అంటించేసుకొని మీ దగ్గర జీడిపప్పు, బాదం ఏవి ఉన్నా కానీ, పిస్తా అలాంటివి ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కానీ అవన్నీ యాడ్ చేసేసుకోండి. సో ఫైనల్గా మోదకులు అయితే రెడీ చేసేసానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత మంచిగా ఉన్నాయో. చూడ్డానికే కదండి, తిన్నా కూడా అంతే టేస్టీగా ఉంటాయి. వీటిని మనం ఆవిరి పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు, డైరెక్ట్గా తినేసేయచ్చు. ఈ విధంగా నైవేద్యంగా దేవుడికి చేసి పెట్టినా కూడా చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది.